ఆ మనిషిని వెళ్లకుండా సపోర్ట్ చేస్తాడు అంటే నాకు అసలు అడగకుండా ఏం సంబంధం లేకుండా ఒకరు వచ్చి నాకు సపోర్ట్ చేస్తారంటే అది కళ్యాణ్ ఒక్కడే. నా కోసం నిలబడేది నాకు ఉండేది ఇక్కడ హౌస్లో కళ్యాణ్ ఒక్కడే అని చెప్పింది డైరెక్ట్గా. వాడే నాకు హెల్ప్ చేస్తాడు అండ్ ఎందుకని సపోర్ట్ లేరు అనాల్సి వచ్చిందని ఈ రోజు క్లారిటీ ఇచ్చింది. ఆ క్లారిటీ గురించి కూడా మాట్లాడతాం. ఇప్పుడు ఏదైనా సపోర్ట్ టాస్క్ వస్తుంది అంటే సపోర్ట్ కావాలంటే ఎవరినైనా హెల్ప్ అడగమని కూడా వాడే పెద్దగా చెప్పి చెప్పి మరీ కూడా పంపిస్తాడనే మాట చెప్పిన తర్వాత కళ్యాణ్కి ఈవిడ మీద ఉన్న నమ్మకం భలే అనిపించింది నాకు. ఇప్పుడు పాయింట్ చెప్పాలి, ఈవిడ మిస్టేక్స్ ఏంటో కూడా చెప్తా. ఇది క్లియర్ అండి. ఈ పాయింట్ వచ్చిన తర్వాత నాకు క్లారిటీ వచ్చేసింది. ఆవిడ వర్షన్ ఏంటి ఆ రోజు అనేది క్లారిటీ వచ్చింది. కానీ ఆ వర్షన్లో కూడా ఈవిడ తికమక డైలాగులు ఎక్కడ కొడుతున్నారంటే ఇదంతా క్లియర్. ఆవిడ సెకండరీ ఉన్నారు, దాంతో పాటుగా ఆవిడ ఈ బజర్ మనసులో పెట్టుకుని బజర్ కోసం ఉన్నారు, బజర్ కోసం ఉన్నారు అని గుర్తుపెట్టుకుని ఇదంతా ఓకే. బట్ ఇనిషియల్ డేస్లో భరణి గారు సపోర్ట్ చేశారు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హార్ట్తో. అండ్ ఇనిషియల్ డేస్లో ఇమాన్యుల్ సపోర్ట్ చేశారు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హార్ట్తో. అది మర్చిపోయి నాకు ఎవరు చేయలేదంటే ఇనిషియల్ డేస్లో సపోర్ట్ చేశారు అనేది గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తుపెట్టుకోకపోవడం still it is very bad. నేను దాన్ని అసలు యాక్సెప్ట్ చేయను. అది పక్కన పెడితే ఇదన్నీ మనసులో ఉండి మనసులో ఉండి అండ్ ఇప్పుడు వన్ అని చెప్పిన తర్వాత ఇమాన్యుల్ అగెనెస్ట్ అవ్వడానికి ట్రై చేసింది. కానీ ఇవన్నీ గుర్తుండి అమ్మాయికి ఇవన్నీ ఓవర్ థింక్ చేసుకుని ఉండొచ్చు, మేబీ మేబీ ఓవర్ థింక్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను టాప్ ఉన్నానని తెలిసి వాంటెడ్గా నాకు అగెనెస్ట్ అవ్వాలని చూడు, మొక్కను చంపాలని చూసింది, చచ్చిపోయిన మొక్కను నీళ్ళు అనేది, ఇవన్నీ పాయింట్లు వచ్చిన తర్వాత ఆవిడ మనసులో ఉండొచ్చి సరేలే వీళ్ళందరూ సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేసినట్టు అనిపించింది ఏమనేది అనుకో ఉండొచ్చు. బట్ మనం చూసిన వాళ్ళకి అనిపిస్తుంది ఇనిషియల్ డేస్లో ఫుల్ సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోలేకపోవడం ఏంటని. అండ్ కళ్యాణ్ వెంటనే సపోర్ట్ అని చెప్పాల్సింది అంతా చెప్పి నాకు సార్ చెప్పిన తర్వాత సపోర్ట్ అని ఇచ్చింది సార్, అక్కడ నెగిటివ్ అయింది. ఈవిడ అనేది ఏంటంటే అంత ఇదంతా థింక్ చేసుకుని నాకు చెప్పాలి అంటే నాకు ఇది ఇంత చెప్పాలనుకుని ఆగిపోయింది. నాకు సార్ కూడా అంత టైం కూడా ఇవ్వాల. ఇదంతా చెప్పి లాస్ట్లో కళ్యాణ్కి పెట్టినట్టుగానే అలాగే పెట్టుండేదేమో ఆ రోజు, బట్ మన క్లారిటీ లేదు. కాబట్టి ఈ రోజు నాకు అర్థమైంది, ఓహో ఈవిడ ఇదంతా చెప్పి ఆ రోజు కళ్యాణ్కి పెట్టే ముందు కూడా ఇవంతా ఇదంతా చెప్పి ఉన్నంతలో ఈవిడ ఒక్కడే ఉన్నాడు సార్ అని చెప్పాలనుకున్నదేమో, బట్ అక్కడ చెప్పాల. ఇది నాకు ఈరోజు అర్థమైంది. అది దీన్ని ఆవిడ కావాలని తిప్పి ఇప్పుడు తెలివిగా చెప్పుండొచ్చు, రకరకాలుగా చెప్పుండొచ్చు, బట్ ఈరోజు మాత్రం క్లారిటీ ఇచ్చింది. ఆ ఇంటెన్షన్ అదే ఉండొచ్చని. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. తర్వాత కళ్యాణ్ నిలబడతాడనేది కూడా నిజం. ఈ కళ్యాణ్ నిలబడతాడు అండ్ వేరే వాళ్ళని సపోర్ట్ అడుగు అని కూడా అడుగుతాడు అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కళ్యాణ్ జెన్యూన్ హార్ట్తో ప్యూర్ హార్ట్తో సపోర్ట్ చేస్తున్నాడు. అండ్ ఈవెన్ తనూజ కూడా కళ్యాణ్ వచ్చినప్పుడు జెన్యూన్ అండ్ ప్యూర్ హార్ట్తో సపోర్ట్ చేస్తారు. వీళ్ళిద్దరు నిజంగానే సపోర్ట్ చేస్తున్నారు. వన్ టు వన్ తెలిసినా కూడా వీళ్ళ నాటకాలు అట్లా మేబీ వీళ్ళ గేమ్ ప్లాన్ మనం జెన్యూన్గా ఉంటే జనాలకు నచ్చితే వాళ్ళే సపోర్ట్ చేస్తారని ఇద్దరు కూడా జెన్యూన్గా ఉందామని ఫిక్స్ అయ్యారు అనుకుంటున్నాం. ఇద్దరు కూడా జెన్యూన్గా ఉంటున్నారు. ఇక్కడ పాయింట్ ఎక్కడ వస్తుందంటే తనూజ అప్పుడప్పుడు మాట్లాడే ఆ రాంగ్ ఆ ఫ్లిప్లా కనపడే వాటి వల్ల ఆవిడ నెగిటివిటీ పెరుగుతుంది. రీజన్ ఏంటంటే ఇది సపోర్ట్ అనే మాటని సపోర్ట్ చేయట్లేదు, ఎవరు కూడా హార్ట్ఫుల్గా చేయట్లేదు అన్నారా.